ఇంట్లో ఉమా ఆంటీ, సత్య ఆంటీ అని ఇద్దరు ఉంటారు. ఎంత ఇష్టం అంటే నేనంటే నిజంగా ప్రాణం పెడతారు. నాకు ఏ కష్టం వచ్చినా, ఏమైనా ఆకలేస్తుంది అని మాట వస్తే చాలు, ఏమున్నా తీసుకొచ్చి పెట్టడానికి ట్రై చేస్తారు. అంత మంచిగా చూసుకుంటారు. నా పిల్లల్ని అయితే చెప్పవసరం లేదు. మా ఈక్ష అంటే పిచ్చి ఇష్టం వాళ్ళకి. చాలా హ్యాపీ అనిపిస్తుంది లైఫ్లో. ఏంటో భగవంతుడు ఏమిచ్చినా ఇవ్వకపోయినా ఇంత ప్రేమగా చూసుకునే వాళ్ళు ఇచ్చారు. మన ఊర్లో ఊరు వదిలేసి వచ్చాము, వేరే ఊర్లో ఉంటున్నాం. ఎంత ప్రేమగా ఎంత ఆప్యాయతంగా చూసుకునే వాళ్ళు ఉండాలి కదా. అమ్మా నాన్నలకి దూరంగా, అత్త మామలకి దూరంగా, కుటుంబానికి, ఫ్యామిలీకి అందరినీ విడిచి మనం ఇక్కడ ఉంటున్నాం వేరే ఊర్లో ఉద్యోగం పరంగా. సో మనం ఉన్న దగ్గర మనకంటూ ఒకరు ఉండాలి, మన కోసం ఒకరు ఉండాలి అనుకుంటే ఇరుగు పొరుగు మంచిదైతేనే కదా మనం కూడా ప్రశాంతంగా ఉండగలం. అలాంటిది మా అపార్ట్మెంట్లో అందరూ చాలా చాలా మంచి వాళ్ళు. అందులో చెప్పాను కదా, ఈ ఉమా ఆంటీ, సత్య ఆంటీ అయితే నిజంగా అమ్మే అమ్మే అనుకోవాలి వాళ్ళనైతే. చాలా బాగా చూసుకుంటారు నన్నైతే, ప్రాణం పెడతారు నా మీద. పిచ్చి ఇష్టం నాకు వాళ్ళైతే. యూట్యూబ్ ఫ్యామిలీ ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ అయితే చేసేయండి. ఏం లేదండి, ఇవాళ అయితే అలా సుబ్రహ్మణ్యం స్వామి గుడికి వెళ్ళి దండం పెట్టేసుకోండి. మన యూట్యూబ్ ఛానల్ పెరగాలి, సబ్స్క్రైబర్స్ పెరగాలి, మనకి వ్యూస్ బాగా రావాలని కాస్త దేవుడికి ఒక చిన్న అప్లికేషన్ పెట్టుకొని అయితే వచ్చేసాము. వచ్చి రాగానే ఆకలి అయితే మామూలుగా దంచట్లేదు, దంచేస్తుంది అసలు. కడుపులో వినాయకుడు వాహనాలు అయితే పరిగెట్టేస్తున్నాయి. అందుకని టిఫిన్ అయితే నేనేం చేయలేదు, మీకు రండి చూపిస్తాను. హలో my dear YouTube family, వేడి వేడి దోశ తిందామా? టాంటడా. నా దోశ ఎలా వస్తుందో ఈరోజు, తనవంత రాలే.
పోలే.
అలా ఆయిల్, ఒక్క స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసేసి వెయిట్ చేయండి, కాసేపు వేగుతుంది అది. ఈలోపు మా ఆంటీ వచ్చారు,
వద్దులేదు, అది మటుకు వద్దు.
వచ్చింది సగం.
చూడు, నేను ఎలాగున్నానంటే నీకేం సూపర్.
నేను మాత్రం బాగున్నాను మరి, నేను నా ముఖంలో ఉన్నాను. రావాలమ్మా రావాలి, వేడి వేడి దోశ
చుక్కకూర పప్పు
కాంబినేషన్, చుక్కకూర పప్పు తిమ్మనం.
తిమ్మనం.
డన్.
నువ్వు తిరగేవేం కట్టు అలాగే.
తిరిగేను. తెల్లని పిండి, వేడి దోశ, కరకరలాడే దోశ.
చూసారు కదా, ఆంటీ వాళ్ళ ఇంట్లో ఉన్నాను నేను, మా పైన వాళ్ళు ఉంటారు. ఆంటీ అనే కన్నా అమ్మ అంటే చాలా బాగుంటుందేమో. చాలా హ్యాపీ అనిపిస్తుంది, చాలా ప్రేమగా చూస్తారు. మా పిల్లల్ని అయితే ఇంకా ప్రేమగా చూస్తారు. నేనైతే వాళ్ళ ఇంట్లో కూతుర్నే. మా అమ్మ దగ్గర ఎంత చనువుగా అన్నీ చెప్పుకుంటాను, అలాగే ఆంటీ దగ్గర కూడా అంత చనువుగా అంత బాగా ఉంటాను. ఈవెన్ ఆంటీ అలా చూసుకుంటారు నన్ను నిజంగా చాలా బాగా. అమ్మకి ఎంత దూరంగా ఉంటానో నేను అనిపించే లోటు లేకుండా, అసలు అనకూడదు కానీ ఒక్కొక్క టైంలో అమ్మకి చెప్పుకోలేనివి కూడా నేను ఆంటీకి చెప్పుకుంటాను. అంత ఎఫెక్షన్ పెరిగిపోయింది. నిజంగా భగవంతుడు అనేవాడు ఉన్నాడు అనిపించడానికి ఇలాంటివి కొన్ని ఉంటాయి. ఏ కష్టం వచ్చినా సరే మన అనుకునే వాళ్ళు దూరంగా ఉన్నా ఏమీ కాదు, ఏమీ తెలియదు, ఒక ముఖ పరిచయంతోనే పరిచయం అయ్యి ఇంతలా ఇంత ఎఫెక్షన్ చూపించే వాళ్ళు దొరకడం అంటే నిజంగా అదృష్టవంతులే. నేనైతే మాత్రం చాలా అదృష్టవంతులను. ఇక్కడనే కాదు ఎక్కడికి వెళ్ళినా నాకు మ్యాక్సిమం అందరూ మమ్మల్ని ప్రాణంగా చూస్తారు. ఈ విషయంలో అయితే నేను చాలా అదృష్టవంతులు. అందులో ఉమా ఆంటీకి అయితే ఏ జన్మలో రుణపడిపోయి ఉండిపోయాను నేను. సారీ, మళ్ళీ ఆంటీ అని అన్నాను. అమ్మ sorry, thank you, thank you so much.